హలో.
హాయ్ హర్ష, రేపు ఈవినింగ్ మా రూమ్మేట్ పెళ్లి, ఇక్కడే సిటీలో. నీకు కూడా స్పెషల్ గా చెప్పమని మరీ మరీ చెప్పింది.
అంటే నాకు పెద్ద పరిచయం లేదు, you carry on.
నేనున్నాను కదా, ఇద్దరం కలిసి వెళ్దాం.
నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఏమీ ఉండదు, నువ్వొచ్చి నన్ను పికప్ చేసుకుని వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం.
సరే, నువ్వు మీ ఇంట్లో చెప్పు, నేను మా ఇంట్లో చెప్తాను.
మా ఇంట్లోనా?
అందరి ముందు లవ్ you అని చెప్పావు, ఇంట్లో వాళ్ళ ముందు ఒక అమ్మాయిని లవ్ చేశానని చెప్పలేవా?
నేను నీకు ఆ రోజే చెప్పాను కదా క్లియర్ గా.
ఏంట్రా వదిలించుకోవాలనుకుంటున్నావా?
రాధా, నువ్వు కూడా స్టిక్కర్లు మానేసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు.
కుంకుమ కన్నా ఇదే చౌకండి. ఒక స్టిక్కర్ తెచ్చుకుంటే నెల రోజులు వస్తుంది. పైగా చూసే వాళ్ళంతా మనల్ని డబ్బున్న వాళ్ళు అనుకుంటారు.
ఒకటి అడుగుతాను, ఏమనుకోవద్దు. Sorry, thank you, love you చెప్పడం నీ డిక్షనరీలో లేవు కదా?
ఉంటాయి, అవతల మనిషిని బట్టి ఉంటాయి.
ఏమండి, మీరు చాలా అందంగా ఉంటారండి. అయ్యయ్యో, ఒక చిన్న అబద్ధానికి ఇంత సంతోషపడుతున్నారు.
షర్ట్ బాగుంది.
మీ ఫేవరెట్ కలర్.
ఓహో, గుర్తుందా?
నడవక ఏం విమానం ఏమైనా ఎక్కిస్తావా? అదే నా పప్పు అయితే హెలికాప్టర్ లో తిప్పేవాడు. అదో కారణం అనుకో.
నేను నచ్చలేదా?
అలా అన్నానా?
అయితే నచ్చానా?
నేను చెప్పాను.
అమ్మాయి, కలకత్తా నుంచి కబురు వచ్చింది, కిందకి దిగు.
వస్తున్నా, లిప్స్టిక్ వేసుకుంటున్నా.
అట్లాంటి చేసుకుని ప్రశాంతంగా ఉన్న కొంపనే పబ్లిక్ పార్క్ చేసేసావు.
ఇందాకేంటి అలా చూస్తూ ఉండిపోయారు?
ఓ అదా, నిన్నటి వరకు పెదాలే మాట్లాడతాయి అనుకున్నాను, కళ్ళు కూడా మాట్లాడతాయని ఇందాకే తెలిసింది.
ఏం మాట్లాడా ఏంటి?
భూమికున్నంత ఆకర్షణ శక్తి ఉందంట ఆ కళ్ళకి.
ఈ వీడియో ఓన్లీ రిచ్ పీపుల్ కోసం చేస్తున్నా. మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. ఒక ట్వంటీ ల్యాక్స్ ఏమన్నా అప్పిస్తారా? చాలా అర్జెంట్ అవసరం ఉంది, ప్లీజ్.
ఏమండి, మీరు చాలా అందంగా ఉంటారండి. అయ్యయ్యో, ఒక చిన్న అబద్ధానికి ఇంత సంతోషపడుతున్నారు.
ఏమైంది సార్ అలా అరుస్తున్నారు?
రోజు మీ ఆయన జగదాంబ సెంటర్ దగ్గర మా చెల్లికి పానీపూరి తినిపిస్తాడంట.
ఏంటి?
ఏమైంది అంత గట్టిగా అరిచావు?
మీరు రోజు వాళ్ళ చెల్లికి పానీపూరి తినిపిస్తున్నారంట. తినిపించారా లేదా?
తినిపించాను.
ఇప్పటి వరకు ఎంత తినిపించారేటి?
నాలుగు వందలు.
సార్, ఇప్పటి వరకు నాలుగు వందలు తినిపించారంట. నాలుగు వందలు ఇచ్చి వెళ్ళిపోండి.
ఇప్పుడు పర్వాలేదండి డాక్టర్ గారు, నర్స్ వచ్చినప్పుడల్లా కొంచెం లేవగలుగుతున్నారు.